సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, 700 కోట్ల భారీ భూ స్కామ్ జరిగింది. జబర్దస్త్ బ్యూటీ రీతు చౌదరి అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారి హస్తం కూడా ఉంది అని చెప్పేసి మార్నింగ్ నుంచి కూడా వార్తలు ప్రచారం జరగడం మనం చూస్తున్నాం సార్. మరి నిజంగా ఈ భూ స్కామ్ జరిగింది, అసలు ఏం జరిగింది, మరి రీతు చౌదరి ఏం చెప్తుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ నిజంగా ఉందంటారా? మీరేం చెప్తారు సార్ ఇష్యూ గురించి?
అంటే ఇక్కడ శ్రీకాంత్ చీమకుర్తి అనే అతను ప్రధానంగా అతని పేరుతో ఉన్న డాక్యుమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ ఆవిడకి లింక్ అయి ఉన్నాయి. ఎవరికి? రితు చౌదరి అనేటువంటి అమ్మాయితో లింక్ అయి ఉన్నాయి. ఆవిడ టీవీ ఆర్టిస్ట్ అని చెప్తున్నారు. జబర్దస్త్లో నటించింది, నటి, అలాగే యాంకరింగ్ ఇలా ఏవో చేస్తుంది ఆవిడ. ఆవిడ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నారు. ఆవిడకి ఎంతో కొంత పాపులారిటీ ఉంది ఈ ఏరియాలో.
అవును.
కాబట్టి ఇది కొంత ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీతో లింక్ అయి ఉంది కాబట్టి దీనికి ఆటోమేటిక్గా ఒక అటెన్షన్ వస్తుంది మార్కెట్లో. అయితే ఈ అటెన్షన్ కంటే కూడా ప్రధానంగా వాళ్ళిద్దరూ ఇప్పుడు గతంలో వాళ్ళు ఒక వివాహ బంధంలో ఉన్నట్టుగాను ఇప్పుడు విడిపోవటానికి సిద్ధపడి కోర్టు నోటీసుల దశలో ఉన్నట్టుగా కూడా ఎస్టాబ్లిష్ అయిపోతుంది. కాబట్టి అతను ఆవిడని లింక్ చేసినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆవిడకి కేవలం పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినట్టుగా మాత్రమే ఉంది. పవర్ ఆఫ్ అటార్నీ అంటే తను అందుబాటులో లేని సమయంలో తన తరఫున ఈ రిజిస్ట్రేషన్లు ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి సంబంధించి ఆవిడకి అధికారాన్ని ఇస్తూ చేసుకున్నటువంటి డాక్యుమెంట్ అంతే.
ఓకే.
అంతకు మించి ఏమీ ఆవిడకి సంబంధం లేదు దీంతో. అయినప్పటికీ ఆవిడ పేరు కూడా ప్రస్తుతం చలామణిలోకి వచ్చేసింది. వీళ్ళు ఈ చీమకుర్తి శ్రీకాంత్ కావచ్చు, అలాగే ఈ రితు చౌదరి, వీళ్ళిద్దరూ కూడా భారతి గారి బినామీలు అని. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5-6 సిటీస్ చెప్తున్నారు. విజయవాడ, గుడివాడ, విశాఖపట్నం, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి ఇలా చెప్పి ఈ అన్ని చోట్ల కూడా వివాదాలు ఉన్నటువంటి భూములు ఇలాంటివి సెటిల్ చేయడం ద్వారా ఎవరో ఒకళ్ళ పేరుతో అక్వైర్ చేయటం అనే కార్యక్రమం ఒకటి వాంటెడ్గా జరిగింది. అందులో భాగంగా దాదాపు 700 కోట్లు ప్రాపర్టీ ఒక చోటకు చేరింది. ఇందులో ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయా లేదా అనేది వేరే గొడవ. లేదు ప్రైవేట్ ప్రాపర్టీస్ వీళ్ళు డిస్ప్యూట్ సెటిల్ చేయటం ద్వారా అక్వైర్ చేయటము అనేది సహజంగా రాజకీయ నాయకులు అందరూ చేస్తారు. ఇది
ఓకే.
ఒకటి ప్రాపర్టీ డిస్ప్యూట్లో ఉంటే అక్కడ వీళ్ళు ఎంటర్ అయ్యి ఇరుపక్షాలని సెటిల్ చేసి వీళ్ళు హస్తగతం చేసుకుని వీళ్ళు ఎవరో ఒకళ్ళ పేరుతో దాన్ని రిజిస్టర్ చేసి వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి తోసేస్తారు.
ఇలా జరిగిందా, లేకపోతే ఏదన్నా కబ్జాలు జరిగినాయా, లేదు అవతల వాళ్ళని బెదిరించి లొంగ తీసుకున్నారా? ఇక్కడ రిజిస్ట్రేషన్స్ జరిగాయి అనేది అయితే ఎస్టాబ్లిష్ అయింది. ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ నిర్వహించినటువంటి సింగ్ అనేటువంటి వ్యక్తి సరెండర్ అయ్యాడు ఏసీబీ దగ్గర, యాంటీ కరప్షన్ బ్యూరో దగ్గర సరెండర్ అయ్యి ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ఇప్పుడు ఆయన విచారణలో ఉన్నాడు. అయితే ఈ విచారణ కంటే ముందు ఈ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి ఉన్నారు అని చెప్పి రాస్తూ ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాశాడు. ఈయన మీద గతంలో ఏసీబీ దాడి చేసినప్పుడు ఆయన అబ్స్కాండ్లోకి వెళ్ళాడు, రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన తర్వాత అబ్స్కాండ్లోకి వెళ్ళాడు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయ్యాడు. ఓపెన్ అయ్యి నేరుగా వెళ్ళి తనే సరెండర్ అయ్యాడు. ఈ క్రమంలో తన నుంచి కూడా చాలా డబ్బులు లాక్కున్నారు వీళ్ళు. ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనేవాడు, తర్వాత ఇతరులు అనేది 2-3 పేర్లు ఏవో ప్రస్తావించాడు ఆ లెటర్లో ఆయన. ఈ లెటరు ఆయన నేరుగా ముఖ్యమంత్రి గారికి రాశారు. ముఖ్యమంత్రి గారు ఏ చర్యలు తీసుకుంటారనేది చూడాలి. అయితే ఇతను చెబుతున్నది లేదు, ఇతను రాసినటువంటి లెటరు పూర్తిగా వాస్తవం అని తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దాని మీద దర్యాప్తు జరుగుతుంది. అలాగ ఆయన మా ఇళ్ల మీద ఏసీబీ దాడులు చేయించింది కూడా జగన్మోహన్ రెడ్డి అంటే నేను లేను, నా ఫ్యామిలీ ఇతరు మా పిల్లల మీద కూడా దాడులు జరిగినాయి, ఇదంతా కూడా వాంటెడ్గా జరిగింది, నన్ను థ్రెట్ చేయడం కోసం జరిగింది అనేది చెప్తున్నాడు ఆయన. ఆయన వెర్షన్ అది. ఈ శ్రీకాంత్ వెర్షన్ ఏమో ఇతను ఈ ప్రాపర్టీస్ ఎలా ఎక్వైర్ అయినాయి అనే దానికి సంబంధించి ఇదంతా తను చేసినటువంటి యాక్టివిటీ తప్ప నేను ఎవరికి బినామీని కాదని ఆయన పద్ధతిలో ఆయన చెప్తున్నాడు. బయట ప్రచారంలో ఉన్నటువంటి వాదనల్లో చాలా వరకు ఫాల్స్ ఉన్నది, రకరకాలుగా తప్పుగా మాట్లాడుతున్నారు అనటంలో తను తన్ను తాను డిఫెండ్ చేసుకుంటూ తన్ని తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు ఆయన. తప్పేమి లేదు దీనిలో. వారిని వారు కాపాడుకునే ప్రయత్నం ఎవరైనా చేస్తారు, అది వారి హక్కు కూడా.
ఓకే.
అయితే ఈ మొత్తం జరిగిన వ్యవహారంలో ఎవరు నేరస్తులు అనేది చెప్పాల్సింది డిపార్ట్మెంట్. డిపార్ట్మెంట్ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో. అన్ని డాక్యుమెంట్లు 700 కోట్ల ప్రాపర్టీస్ అంటే చిన్న విషయం ఏం కాదు, దానికి సంబంధించిన లింకులు అన్నీ దొరుకుతాయి. దాన్ని విచారించడానికి వెంటనే ఒక బాధ్యత అప్పచెప్పి ఎవరికో ఒకళ్ళకి అది మొత్తం దర్యాప్తు చేసి ఒక ప్రాపర్ కేసుగా ఎస్టాబ్లిష్ చేసి ఎవరెవరిని అరెస్ట్ చేయాలి, ఎవరెవరి మీద ఈ కేసు బనాయించాలి, బనాయించడం కాదు వాస్తవానికి ఎవరి మీద కేసు పెట్టాలి అనేది డిపార్ట్మెంట్ చూడాల్సిన, ప్రభుత్వం చూడాల్సినటువంటి వ్యవహారం.
ఓకే.
దీన్ని ఇమ్మీడియట్గా మార్కెట్లో పెట్టి హడావిడి చేస్తే ఏం జరుగుతుందంటే ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు పడటం మొదలవుతుంది ఎక్కడికక్కడ. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఇలాంటివి చెయ్యరు అనేది కరెక్ట్ కాదు, కానీ చేస్తారు.
చాలా ప్రాపర్టీస్ ఇలాగే చేతులు మారతాయి. విజయవాడకు సంబంధించి చూస్తే సిఎస్ఐ అని ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్ తాలూకా ప్రాపర్టీస్ ఉన్నాయి కొన్ని. అంటే చర్చ్ మెయింటెనెన్స్ కోసం పాత రోజుల్లో ఆ చర్చి ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్ళు కొన్ని ప్రాపర్టీస్ ఇచ్చారు దానికి, ఆ చర్చికి, సిఎస్ఐ అనేటువంటి చర్చికి. వాళ్ళు ఎవరు అంటే ఇండియా నుంచి వెనక్కి వెళ్ళిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు. స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ ఒక చోట గంపగుత్తగా పెట్టి దాన్ని ఒక ట్రస్ట్గా పెట్టి ఆ ట్రస్ట్ని ఒక చర్చికి లింక్ చేసి ఆ చర్చ్ మెయింటెనెన్స్తో లింక్ చేసి ఇబ్రహీంపట్నంలో వాళ్ళకి పొలాలు గిలాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ అలా లింక్ చేసి వెళ్ళిపోయారు. అవన్నిటికీ ఇప్పుడు ఆ సిఎస్ఐ వ్యవహారాలు చూస్తున్నటువంటి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా వాటిని సంపాదించే ప్రయత్నం విజయవాడలో చాలా కాలంగా జరుగుతోంది. అందులో చాలామంది పారిశ్రామికవేత్తగా పాపులర్ అయినటువంటి ఒక వ్యక్తి, ఆయన కళాబంధు అని, విజయవాడ కళాబంధు అని పిలుస్తారు ఆయన.
ఓకే.
వారి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అలాగే ఒక దశలో పోలీస్ ఆఫీసర్ డిటి నాయక్ గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది. నేను ఇందాక చెప్పిన కళాబంధు పేరు కోగంటి సత్యం. ఆయన, డిటి నాయక్, వీళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళందరూ ఆ సిఎస్ఐ తాలూకా ప్రాపర్టీస్ని బయటకు లాక్కురావడానికి ప్రయత్నం చేశారని ఒక పెద్ద గొడవ, గందరగోళం, కరపత్రాల దాకా వెళ్ళింది విషయం. ఇలాంటివి జరుగుతాయి. అధికారంలో ఉన్న వాళ్ళ ప్రమేయంతో ఇలాంటివి జరగటం అనేది అసహజమేమీ కాదు. ముఖ్యమంత్రి స్థాయిలోనూ, ముఖ్యమంత్రి భార్య గారి స్థాయిలో ఆ పాత్రకు కూడా ఒక స్థాయి ఉంటుంది. ఆ స్థాయిలోనూ ఇలాంటివి జరగటం తప్పేం కాదు. ఇలాంటివి జరగవు అని అనుకోవడం తప్పు. ఇవి జరుగుతాయి. అయితే ఈ జరిగిన దానికి సంబంధించి వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది అని అంటున్నారు. వీళ్ళ దగ్గర టోటల్ డాక్యుమెంట్స్ ఉన్నాయంటున్నారు. ఆయన కావాలంటే ఆయనే సరఫరా చేస్తాడు. ఎక్కడెక్కడ ఏ రిజిస్ట్రేషన్ చేశానో ఆయన దగ్గర ఒక ఇది ఉంటుంది కదా లిస్టు, ఆ లిస్టు ప్రకారం పెడితే ఆ డాక్యుమెంట్లన్నీ నకళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
ఆ నకళ్ళు తీసుకుని కేసు బుక్ చేసి అరెస్ట్ చేసేసి విచారణ జరపండి, తప్పే ఉంది. దాన్ని సెన్సేషనలైజ్ చేయటం కంటే కూడా జరగాల్సిన పని అది. అరెస్టులు జరగాలి, దీని మీద దర్యాప్తు జరగాలి. దర్యాప్తుకి ప్రత్యేక బాధ్యతలు అప్పచెప్పాలి ఎవరికైనా, ఒక ఆఫీసర్కి అప్పచెప్తే ఆయన ఈ సింగ్ గారు చెప్తున్నటువంటివన్నీ నిజమా కాదా అని నిర్ధారించుకుని అవతల వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి ఇందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, వీరి ప్రమేయం ఎంత, వారి ప్రమేయం ఎంత, నిజంగానే బినామీనా ఇతను చెప్తున్నట్టుగా భారతి గారికి బినామీనా అతను, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బినామీనా అనేది తేల్చి ఒక క్లారిఫికేషన్ ఇచ్చి ఎవరో ఒకళ్ళ మీద కేసు అయితే బుక్ చేయాలి. 700 కోట్లు అనేది చిన్న ప్రాపర్టీ కాదు.
ఓకే.
ముందు అందులో ప్రభుత్వ వాటా ఎంత ఉంది, ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేయాలి. దాంతోపాటు ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎలా ఎక్వైర్ కావడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి అనే దాని మీద కూడా దృష్టి పెట్టి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు 6-7 ఊళ్ళు చెప్తున్నారు వీళ్ళు. ఈ 6-7 ఊళ్ళల్లో 700 కోట్లు అనేది పెద్ద ఇష్యూగా కనిపిస్తుంది 700 కోట్లు అనేది. కానీ దీనికి మించి జరిగి ఉంటాయి,
ఓకే.
దీనికి మించి జరుగుంటాయి. ప్రభుత్వం దీన్ని సెన్సేషనలైజ్ చేయటం కన్నా కూడా పనిలోకి దిగి ఆచరణాత్మకంగా ఈ కేసుని